Hello friends, welcome to book foods channel. ఈరోజు మనము Gujarati special dhokla ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. నేను చెప్పే కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈనో కానీ తర్వాత పెరుగు కానీ ఏది యూజ్ చేయకుండా ఇంట్లో ఉండే వస్తువులతోనే dhokla మనము పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. Dhokla తయారు చేసుకోవడానికి ముందుగా ఒక టూ స్పూన్స్ చక్కెర, హాఫ్ స్పూన్ ఉప్పు, one spoon cornflour, half spoon నిమ్మప్పు, హింగు కొద్దిగా, ఒక చిన్న స్పూన్ పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్, తర్వాత అల్లం పచ్చిమిర్చి ముక్కలు మీకు రుచికి సరిపడా వేసుకోండి. వీటన్నిటిని మనము ఒకసారి మిక్సీలో వేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీలో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని శనగపిండిని జల్లెడ పట్టుకోవాలి. ఒక ఫుల్ కప్ తీసుకోవాలి. ఈ విధంగా జల్లెడ పట్టుకున్న తర్వాత ముందు మనం మిక్సీ వేసి పెట్టుకున్న దీన్ని దీంట్లో వేసేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం పిండి ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. లమ్స్ లేకుండా కలుపుకోవాలి. మనం పిండి తీసుకున్న కప్తో ఒక హాఫ్ కప్ వాటర్ మాత్రమే పడుతుంది. శనగపిండి మాత్రం తప్పకుండా మీరు గిన్నె పట్టించింది అయితేనే dhokla అనేది మంచిగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మార్కెట్లో కొన్నదైతే సరిగ్గా రాదు, ప్యూర్ ఉండదు కాబట్టి ఈ విధంగా మంచిగా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా ఉండలు కట్టకుండా ఎక్కడ కూడా శనగపిండి మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. చూడండి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి, కొద్దిగా థిక్గా ఉండాలి. మనము దీంట్లోనే పచ్చిమిర్చి తర్వాత అల్లం వేసాం కాబట్టి చట్నీ లేకపోయినా ఇలాగే డైరెక్ట్గా తీసుకోవచ్చు. కావాలంటే చట్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలాంటి ఒక బాక్స్ తీసుకోవాలి, లేదంటే కేక్ తయారు చేసుకునేది ప్యాన్ అయినా తీసుకోవచ్చు. దీనిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీనికి సైడ్స్కి అంత నీట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. గ్రీజ్ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. దీంట్లో బటర్ పేపర్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. బటర్ పేపర్ వేసుకోకపోయినా పర్ల పర్వాలేదు, కానీ వేసుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది dhokla అనేది. మనం ఇది స్టీమ్కి పెట్టుకుంటాం కదా, ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఈ సైడ్స్ కూడా మనం బటర్ పేపర్ని వేసుకోవాలి. ఈ విధంగా సైడ్స్ కూడా బటర్ పేపర్ని వేసేసుకున్న తర్వాత కొద్దిగా నూనె వేసుకొని మళ్ళీ ఒకసారి దీనిపైన ఒకసారి మళ్ళీ గ్రీజ్ చేసుకోవాలి. మొత్తం కూడా దీనికి పట్టే విధంగా అప్లై చేసుకోవాలి సైడ్స్కి, తర్వాత కింద అంతా కూడా. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ కానీ లేదంటే కుక్కర్ కానీ మనం స్టీమ్ చేసుకోవడానికి, లేదంటే ఇడ్లీ కుక్కర్ కూడా పెట్టుకోవచ్చు, స్టీమ్ చేసుకోవాలి. లేదంటే మీ దగ్గర స్టీమ్ చేసుకునేది ఉంటుంది కదా, అది ఉంటే దాన్ని పెట్టుకోండి. దీంట్లో వాటర్ వేసి వేడి చేసుకోవాలి. వాటర్ బాగా వేడవ్వాలి. ఈలోపు మనము ఈ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, శనగపిండి, మనకు ఇది కలుపుకోగా ఈ ఇంత వాటర్ మిగిలింది చూడండి. హాఫ్ కప్ వాటర్ యూజ్ అయింది. ముందు మనము ఒక హాఫ్ కప్ యూజ్ చేసాము, తర్వాత ఒక హాఫ్ కప్, అంటే టోటల్ వన్ కప్ పిండికి వన్ కప్ వాటర్ యూజ్ అయింది. తర్వాత మనము దీనిలో ఒక హాఫ్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ సోడా వేసుకోవాలి, వంట సోడా. తర్వాత దీన్ని ఒకసారి మంచిగా మళ్ళీ మనము ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకోవాలి. మనము దీంట్లో నిమ్మ ఉప్పు వేసాం కదా, నిమ్మ ఉప్పు సోడా రెండు కలిసి చూడండి ఇలా పిండి అనేది ఇలా అవుతుంది.
ఒక ఫైవ్ మినిట్స్ మనం మంచిగా ఇలా కలుపుకోవాలి దీన్ని. అప్పుడే dhokla అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో మనము కార్న్ఫ్లోర్ ఎందుకు యాడ్ చేస్తామంటే dhokla చల్లారిన తర్వాత ఇలా ముద్ద ముద్దగా అవ్వకుండా ఇలా స్పాంజ్ లాగా ఇది వచ్చే రావడం కోసం మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తాము. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ మంచిగా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఈలోపు మనం స్టీమర్లో కుక్కర్లో వాటర్ పెట్టాం కదా, అది కూడా వేడవుతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ చేసుకుంటే చూడండి మన పిండి అనేది ఏమంటారంటే అది ఎక్కువ అవుతుంది, ఇలా ఫుల్ వేస్తుంది అంటాం మేమైతే. ఇలా అవుతుంది చూడండి, రెట్టింపు అవుతుంది, మనం వేసిన పిండి ఎక్కువ అవుతుంది. చూడండి, ఇలా మనము సిట్రిక్ యాసిడ్ సోడా రెండు వేయడం వల్ల ఇలా అవుతుంది చూడండి. ఇప్పుడు దీన్ని మనము గ్రీజ్ చేసి పెట్టుకున్న ఈ బాక్స్లో వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి డబ్బాలో. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి రెసిపీస్ అనేవి మన ఛానల్లో పరిచయం చేస్తాను. కొత్తగా ఎవరైనా చేసినా కూడా ఈ recipe పర్ఫెక్ట్గా వస్తుంది, నాది గ్యారంటీ. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా మనము వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ట్యాప్ చేయాలి దీన్ని. ఇప్పుడు మనము వాటర్ పెట్టుకున్నాం కదా, దాంట్లో దీన్ని తీసుకెళ్ళి పెడదాం. చూడండి, ఇలా వాటర్ వేడైన తర్వాత గిన్నెని దీంట్లో పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, మూత తీసి చూస్తే ఎలా ఉంది. ఒకసారి మనము ఇలా నైఫ్తో చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు దీన్ని మనము దీనిలోంచి తీసి చల్లార్చుకోవాలి. Dhokla చల్లారేలోపు స్టవ్ పై బాండ్లీ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొన్ని ఆవాలు, తర్వాత హింగు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
దీనిలో ఒక టూ స్పూన్స్ చక్కెర, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపడా. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా చల్లార్చుకోవాలి. ఈలోపు మనకి dhokla కూడా చల్లారిపోతుంది. Dhokla చల్లారింది. చల్లారిన తర్వాత ఒక ప్లేట్ ఇలా మూసి దీన్ని టర్న్ చేసుకోవాలి. ఒకసారి ట్యాప్ చేసుకుంటే వచ్చేస్తుంది. చూడండి, బటర్ పేపర్ వేయడం వల్ల ఈజీగా వచ్చింది మనకి. తర్వాత ఈ బటర్ పేపర్ని తీసేసుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చింది dhokla. చూడండి, ఇలా రావాలి. చూడండి, స్పాంజీ టెక్స్చర్. ఇప్పుడు దీన్ని మనము కట్ చేసుకోవాలి. దానికంటే ముందు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ వాటర్ ఉంది కదా, దీనిలో కొద్దిగా మజ్జిగ యాడ్ చేసుకోవాలి. నీళ్ళ మజ్జిగని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. యాడ్ చేసుకోకుండా ఓన్లీ ప్లెయిన్ వాటర్ కూడా వేసుకోవచ్చు. యాడ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. చూడండి, ఎంత బాగా పీస్ కట్ అవుతుంది. పర్ఫెక్ట్గా వచ్చింది dhokla. ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈనో కానీ తర్వాత పెరుగు కానీ ఏది యాడ్ చేయకుండానే ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి.
మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా తీసుకోవాలి, అప్పుడే dhokla అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అయితేనే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు తర్వాత dhokla అనేది సరిగ్గా రాదు. తయారు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మనము తయారు చేసి పెట్టుకున్న చూడండి పీస్ ఎలా వచ్చిందో చూపిస్తాను. చూడండి పీస్ చూడండి ఎలా వచ్చిందో, స్పాంజ్ లాగా. చూడండి, ఇలా మనం ప్రెస్ చేస్తే మళ్ళీ సేమ్ షేప్కి వస్తుంది. చూడండి, అంటే పర్ఫెక్ట్గా అయినట్టు dhokla. చూడండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనిపై మనము ఈ వాటర్ని వేసుకోవాలి. ఇదంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో. దీంట్లో చక్కెర ఉప్పు వేసాం కదా, అదంతా కూడా ఢోక్లాకి పడుతుంది, చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటే కూడా బాగుంటుంది. ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా చల్లగా చాలా బాగుంటుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనకి ఇదంతా కూడా అబ్జర్వ్ అబ్జర్వ్ అయిపోతుంది వాటర్ అంతా కూడా. చూడండి, పైనుంచి మనము కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఎంతో రుచికరంగా ఉండే dhokla రెడీ అయిపోయింది. చూడండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి, మనం వేసిన వాటర్, మజ్జిగ కలిసిన వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయింది. చాలా బాగా వచ్చింది dhokla. తప్పకుండా ట్రై చేయండి. Thank you thank you for watching.